హాయ్ అండి.
ఈ పాటను సికింద్రాబాద్ వాస్తవ్యులు శాలిని గారు పాడారు.
సద్గుణాల సంపద అమ్మమయమ్మ, సంపంగి పూలమాల అమ్మమయమ్మ. సద్గుణాల సంపద అమ్మమయమ్మ, సంపంగి పూలమాల అమ్మమయమ్మ. అమ్మమయమ్మ ఓయమ్మమయమ్మ, అందాల జాబిల్లి అమ్మమయమ్మ, చారడేసి కళ్ళతోటి అమ్మమయమ్మ. అందాల జాబిల్లి అమ్మమయమ్మ, చారడేసి కళ్ళతోటి అమ్మమయమ్మ. అమ్మమయమ్మ ఓ అమ్మమయమ్మ, సద్గుణాల సంపద అమ్మమయమ్మ, సంపంగి పూలమాల అమ్మమయమ్మ. నుదుటను కుంకుమతో అమ్మమయమ్మ, రంగు రంగు చీరతోటి అమ్మమయమ్మ. నుదుటను కుంకుమతో అమ్మమయమ్మ, రంగు రంగు చీరతోటి అమ్మమయమ్మ. అమ్మమయమ్మ ఓ అమ్మమయమ్మ, అమ్మమయమ్మ ఓ అమ్మమయమ్మ. సద్గుణాల సంపద అమ్మమయమ్మ, సంపంగి పూలమాల అమ్మమయమ్మ. శ్యామల కోమల అమ్మమయమ్మ, శారద నీరజనయన అమ్మమయమ్మ. శ్యామల కోమల అమ్మమయమ్మ, శారద నీరజనయన అమ్మమయమ్మ. అమ్మమయమ్మ ఓయమ్మ మయమ్మ, అమ్మమయమ్మ ఓయమ్మ మయమ్మ. సద్గుణాల సంపద అమ్మమయమ్మ, సంపంగి పూలమాల అమ్మమయమ్మ. జడలో విరజాజులతో అమ్మమయమ్మ, రంగు రంగు చీరతోటి అమ్మమయమ్మ. జడలో విరజాజులతో అమ్మమయమ్మ, రంగు రంగు చీరతోటి అమ్మమయమ్మ. అమ్మమయమ్మ ఓయమ్మ మయమ్మ, అమ్మమయమ్మ ఓయమ్మ మయమ్మ. సద్గుణాల సంపద అమ్మమయమ్మ, సంపంగి పూలమాల అమ్మమయమ్మ. సురచిరవరవేణి అమ్మమయమ్మ, సుందర కోమలలలన అమ్మమయమ్మ. సురచిరవరవేణి అమ్మమయమ్మ, సుందర కోమలలన అమ్మమయమ్మ. అమ్మమయమ్మ ఓయమ్మ మయమ్మ, అమ్మ మాయమ్మ ఓయమ్మ మాయమ్మ, సద్గుణాల సంపద అమ్మ మాయమ్మ, సంపంగి పూలమాల అమ్మ మాయమ్మ, అమ్మ మాయమ్మ ఓయమ్మ మాయమ్మ, అమ్మ మాయమ్మ ఓయమ్మ మాయమ్మ.